పైలం అవినీతి అంతం మన పంతం.
రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా కల్పించిన రిజర్వేషన్లను కేటగిరేషన్ చేయాలని సామాజిక ప్రవర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ తెలుగు నేల మీద దాదాపు మూడు దశాబ్దాల ఉద్యమం జరిగింది. అనేక ధర్నాలు, రాస్తారోకోలు, దీక్షలు, పికెటింగులు, జైలు జీవితాలు, పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, బహిరంగ సభలు, ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ పాలకులు వర్గీకరణ సమస్యను సామాజిక కోణంలో చూడకుండా రాజకీయ సమస్య చూడడం వల్ల దాదాపు మా ప్రయాణం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పట్టింది. ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వర్గీకరణ చేసినప్పుడు ఈ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు చేసే హక్కు లేదని కొంతమంది స్వార్థపరులు సుప్రీంకోర్టుకు వెళ్ళడం మూలంగా వర్గీకరణ రెండు వేల నాలుగు నవంబర్ ఐదున సుప్రీంకోర్టు ద్వారా కొట్టుడు పోయిన తర్వాత మళ్ళీ మా ప్రయాణం దాదాపు ఇరవై ఏళ్ళు రెండు దశాబ్దాల ఉద్యమాన్ని తెలుగు నేల మీద చేయాల్సి వచ్చింది. కానీ ఈ పోరాటంలో ఎంతోమంది మాదిగ యువకులు జైలు పాలై, ఎంతోమంది లాఠీ చార్జీలు తిని, కొంతమంది గాంధీ భవన్ లాంటి ఘటనలో మాదిగ అమరవీరులైనటువంటి సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ లాంటి యువకులు ఈ జాతి కోసం తమ నిండు నూరేళ్ల తమ ప్రాణత్యాగం చేశారు. కానీ అంతిమంగా ఎన్నడైనా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. దీనికి ఉదాహరణ నిన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం జడ్జిమెంట్ తీర్పు ఇచ్చింది. దీనికి నిదర్శనం ధర్మమే అంతిమంగా గెలుస్తుందనడానికి కూడా చాలా నిదర్శనం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాలలో ఇట్లాంటి రాష్ట్రాలలో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలు కావడానికి ఇవాళ ఒక మార్గం ఏర్పడ్డది. ఈ సందర్భంగా వర్గీకరణ ఇంత వేగవంతం కావడానికి గౌరవనీయులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని కేంద్ర కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ వైఖరి సుప్రీంకోర్టుకు తెలియజేసిన తర్వాత వర్గీకరణ వేగవంతమైందని కూడా ఉద్యమం చేస్తున్నాం. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఇమ్మీడియట్లీ స్పందించి వర్గీకరణ సామాజిక న్యాయమైంది, దశాబ్దాల కాలం నుంచి మాదిగ యువకులు రోడ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారు, భారతదేశంలో మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలోనే వర్గీకరణ చేస్తామని ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చిందంటే ప్రత్యేకమైన ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వర్గీకరణ విషయంలో ఎనలేని కృషి చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి, వర్గీకరణ ఉద్యమానికి దాదాపు ముప్పై సంవత్సరాలుగా అండగా ఉంటూ కృష్ణమాదిగ గారికి చేదోడు వాదుకుంటున్న గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారికి, కేంద్ర మంత్రివర్యులు మా అన్న గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి మరియు తమ వంతు సామాజిక బాధ్యతగా చట్టసభలలో అడుగుపెట్టినటువంటి మాదిగ మంత్రులు, ఎమ్మెల్యేలందరికీ కూడా వర్గీకరణకు కృషి చేసినటువంటి నాయకులందరికీ కూడా ఎమ్మార్పీఎస్ తిరుమలగిరి మండల శాఖ ఉమ్మడి నల్గొండ జిల్లా కమిటీ ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ ఉద్యమంలో దాదాపు ఈ రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో అనేక మంది యువకులు కృష్ణమాదిగ గారి పోరాటాన్ని పురస్కరించుకున్న పిలుపునందుకొని తమ వంతుగా ఈ పోరాటంలో భాగస్వాములయ్యి ఈ విజయం తీరంలో పాల్గొన్న ఉద్యమ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఎలాంటి ఉద్యమ కార్యాచరణ తీసుకున్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరినీ మమేకం చేసి భారీ ఎత్తున కూడా ప్రజలందరూ కూడా ఉపయోగపడే మరో ఉద్యమాన్ని శ్రీకారం చుడతామని కూడా.